ఉపనిషత్ దర్శనికి స్వాగతం. ఉపనిషత్తులు అంటే వ్యక్తులలో అవిద్య అనే సంసార బీజమును నాశనం చేస్తుంది కాబట్టి ఉపనిషత్తులు అని అర్థం. మోక్షాన్ని ఆకాంక్షించే వారిని పరమాత్మ దగ్గరకు చేర్చేవి కాబట్టి ఉపనిషత్తులు అని అర్థం. జన్మ వార్ధక్యం మొదలైన ఉపద్రవములను శిథిలం చేస్తాయి కాబట్టి ఉపనిషత్తులు అని అర్థం. అధ్యయనం చేసేవారికి ఉపనిషత్తు అంటే గ్రంథం అని అర్థం. ఆ గ్రంథం ద్వారా అందించబడ్డ విద్య అని అర్థం. అనేక వేల సంవత్సరాల క్రితం మహర్షులు తాము దర్శించి కారుణ్య దృష్టితో లోకానికి అందించిన ఉపనిషత్తులు భౌతిక స్థాయి దాటి జీవిత పరమార్థం ఏమిటో ఆలోచించే వారికి ఉపనిషత్తులు షడ్రసోపేత విందు భోజనము, అమృత రసాస్వాదనము. ఉపనిషత్తులు లౌకిక సుఖాలను పరిత్యజించి వైరాగ్యంతో ఆధ్యాత్మిక జీవితాన్ని గడపాలని చెప్పకుండా గృహస్థ జీవితాన్ని ప్రోత్సహించి దాన్ని అర్థవంతము ఫలవంతం చేయడానికే ప్రయత్నించాయి. ఏ సుఖాలను పరిత్యజించమని చెప్పలేదు. ఏ ఏ సుఖాలు మొదట సుఖంగా కనిపించి తర్వాత దుఃఖంగా మారుతాయో వాటిని మాత్రమే వదలమని చెబుతున్నాయి. సశేషం.